హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు థర్టీ ఇంటూ ఫిఫ్టీ సైజులో కన్స్ట్రక్షన్ చేయబడిన ఓ చక్కటి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇండిపెండెంట్ double bedroom house అయితే వీడియోలో మీకు చూపించబోతున్నాను. బయట ఫ్రంట్ ఎలివేషన్ అంతా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా మరియు క్వాలిటీగా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి parking area. Car parking area చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగిందనమాట. మంచి డిజైనర్డ్ కార్ పార్కింగ్ టైల్స్ అయితే ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. అట్లనే ఈ హౌస్ Location వచ్చేసి చీరాల Tailors colony లో ఈ హౌస్ Location అయితే ఉంటుంది. సౌత్ వైపు స్టెప్స్ అయితే రావడం జరిగిందనమాట. పైన కార్ పార్కింగ్ ఏరియాలో కూడా జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ముప్పై ఇంటూ యాభై కొలతలతో ఉంటుంది. అదే సెంటర్లో చూసుకుంటే కనుక మనకి మూడున్నర సెంటు వరకు వస్తుంది ఫ్రెండ్స్. త్రీ పాయింట్ ఫైవ్ సెంట్స్లో ఈ హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుందన్నమాట. అదే గజాల్లో అయితే నూట డెబ్బై గజాల వరకు ఈ కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా అయితే ఉంటుంది. ఇటు పక్కన ప్రొడక్షన్ గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగింది ఈ నార్త్ వైపు. అట్లనే మీకు మెయిన్ డోర్ ఏదైతే ఉందో క్లోజ్లో చూపిస్తాను చూడండి. చాలా అందంగా ఈ మెయిన్ డోర్ అయితే చెక్కించడం జరిగింది. ఇది మొత్తం టేక్తో చేయించిన డోర్ ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నది చాలా క్వాలిటీగా ఈ ఈ డోర్ ఈ డోర్ అయితే చేయించడం జరిగిందనమాట. అట్లనే దీని పక్కన విండో కూడా మొత్తం టేక్తో చేయించింది. ఈ హౌస్ వర్క్ వచ్చేసి ఒక ఎయిటీ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నవి. ఒక వన్ మంత్లో టోటల్గా ఈ హౌస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. వర్క్ అనేది ఫినిషింగ్ అయితే అయిపోతుంది అనమాట. ఇదంతా లివింగ్ హాల్ ఏరియా. పైన జిప్సం షీట్స్తో చాలా అందంగా లివింగ్ హాల్లో కూడా సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. మీకు ఇక్కడ డైనింగ్ ఏరియా చూపిస్తున్నాను చూడండి. ఈ హౌస్కి వెంటిలేషన్ అది కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. అట్లనే బోర్ వాటర్ కూడా ఇక్కడ ఈ ఏరియాలో మంచి స్వీట్ వాటర్ ఉంటుంది. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫీట్లోనే మనకి మంచి స్వీట్ వాటర్ అయితే తగులుతాయి. ఇది కిచెన్ ఏరియా నేను చూపిస్తున్నది. మొత్తం కబోర్డ్స్ అవి కూడా చాలా అందంగా అయితే చేయించారు కిచెన్ ఏరియాలో కూడాను. ఈ హౌస్ నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబరు చూపిస్తున్నానో ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో కానీ డైరెక్ట్గా కానీ ఇక్కడ నేను చూపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఇది డైనింగ్ ఏరియా అనమాట. మొత్తం హౌస్ మొత్తానికి జిప్సం షీట్సే యూజ్ చేశారు ఈ సీలింగ్కి వచ్చేసి. అట్లనే ఇది మాస్టర్ బెడ్రూమ్ కింద వస్తుంది మనకి. ఈ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి పదహారు ఇంటూ పన్నెండు కొలతలతో చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగిందనమాట. సీలింగ్ కూడా చాలా అందంగా చేయించారు. ఇందులో ఎదర చూపిస్తున్న కబోర్డ్స్ కూడా చాలా అందంగా చేయించారు ఈ మాస్టర్ బెడ్రూమ్లో. ఇది లోపల ఇన్సైడ్ వ్యూ ఫ్రెండ్స్ నేను చూపిస్తున్నది అంతాను. ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. ఇందులో కూడా మంచి డిజైన్డ్ వాల్ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. పైన కూడా సీలింగ్ అయితే ఫినిష్ చేయించారు ఈ రెస్ట్ రూమ్స్లో కూడాను. మీకు రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి క్లోజ్లో.
పదహారు ఇంటూ పన్నెండు కొలతలతో చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది. అట్లనే మా మీకు ఈ హౌస్లో ఇచ్చిన సెకండ్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ నేను చూపిస్తుంది. పద్నాలుగు ఇంటూ పన్నెండు కొలతలతో ఉంటుంది. ఇది కూడా బాగా స్పేషియస్గా అయితే వచ్చి రావడం జరిగిందనమాట. సీలింగ్ కూడా చాలా అందంగా చేయించారు ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో. ఇది మొత్తం సీలింగ్ నేను చూపిస్తుంది. అట్లనే ఎదరు కబోర్డ్స్ కూడా చాలా అందంగా చేయించారు. ఇందులో ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. రెస్ట్ రూమ్ ఇన్సైడ్ కూడా చూపిస్తాను చూడండి మీకు. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. డెబ్బై లక్షలు ఈ హౌస్ ప్రైస్ చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి రీజనబుల్ రేట్కి ఈ హౌస్ అయితే రావడం జరుగుతుంది మీకు. డిస్క్రిప్షన్లో వచ్చేసి ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్లో వచ్చేసి హౌస్ డీటెయిల్స్ చూడగలరు. మీకు సెట్ బ్యాక్స్ అవి కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇది నార్త్ వైపు వస్తుంది. ఇది ఒక మూడు అడుగులు గల్లీ ఉంటుందన్నమాట నేను చూపిస్తుంది. ఇక్కడ వచ్చేసి కామన్ బాత్రూమ్ అయితే ఒకటి ఇచ్చారు. ఇది కూడా మీకు చూపిస్తాను. ఇది common bathroom inside view friends నేను చూపిస్తుంది. చుట్టూ ప్రొటెక్షన్ గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎదరొచ్చేసి ఎంట్ర ఇటు ఒక గేట్ అయితే ఇచ్చారు, సెక్యూరిటీ గ్రిల్స్ గేట్ రావడానికి. ఇది ఉత్తరం వైపు వాకిలి అనమాట నేను వచ్చింది ఇప్పుడు. ఒకసారి మనం మేడపైకి వెళ్ళి చుట్టుపక్కల Location అది చూద్దాము. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది నాకు తెలుపగలరు ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోలు చేయడానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. పైన చుట్టుపక్కల Location అది కూడా మీకు చూపిస్తాను. Please subscribe A B J construction vlogs. ఇది చుట్టుపక్కల Location అనమాట నేను చూపిస్తుంది. Thank you for watching. Please subscribe A B J construction vlogs. Thank you.